ఆధ్యాత్మిక స్నేహ రుక్షణ నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నత విద్య బైబిల్ వాక్యము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము మరియు ఎహోవా మోసేతో ఎలాగూ సెలవిచ్చెను ఇస్రాయేలీలు తిరిగి పిహా హీరోతో ఎదుటను అనగా మిద్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయోల్సెఫోను ఎదుటను దిగవలనని వారితో చెప్పుము దాని ఎదుటి సముద్రమున వద్ద వారు దిగవలను ఫరో ఇస్రాయేలీ గూర్చి వారు ఆ దేశంలో చిక్కుబడి ఉన్నారు అరణ్యము వారిని మూసివేసినని అనుకును అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచెదను అతడు వారిని తరుమగా నేను ఫరో వన్నను అతని సమస్త సేన వల్లను మహిమ తెచ్చుకుందును నేను యహోవానని ఐగుప్తియులందరూ తెలుసుకొందురనెను వారు ఆలాగు దిగిరి ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధముగా తిప్పబడి మనమెందుకు ఇలాగ చేసి మన సేవలో నుండకుండా ఇస్రాయేలీ ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి అంతటా అతడు తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయెను మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను ఐగుప్తు రథములన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయెను ఎహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇస్రాయేలీలను తరిమెను అట్లు ఇస్రయేలియులు బలిమి చేత బయలు వెళ్ళుచుండిరి ఐగుప్తియులు అనగా ఫరో రథముల గుర్రములన్నీ అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయల్సుఫోన్ ఎదుటనున్న పిహా హీరోతునకు సమీపమైన సముద్రము దగ్గరకు రా వారు దిగియుండగా వారిని కలుసుకొని ఫరో సమీపించు చుండగా ఇస్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి ఇహోవాకు మొర్రపెట్టిరి అంతట వారు మోషేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మును రప్పించితివా మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా మా జోలికి రావద్దు ఐగుప్తులకు దాసులు మగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా మేము ఈ అరణ్యముందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులు మగ్గుటయే మేలని చెప్పిరి అందుకు మోసే భయపడుకుడి ఇహోవా మీకు నేడు రక్ష కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచుండి చూడుడి మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు యహోవా మీ పక్షం నా యుద్ధము చేయును మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను అంతలో యహోవా మోసేతో నీవేళ నాకు మొర్ర సాగిపోవుడి అని ఇస్రాయేలియలతో చెప్పుము నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రపు వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము అప్పుడు ఈ సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు ఇదిగో నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరుచుదును వారు వీరిని తరుముదురు నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుందును నేను ఫరో వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకున్నప్పుడు నేను యహోవానని ఐగుప్తులు తెలుసుకుందురనెను అప్పుడు ఈ ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను ఆ మేఘ స్తంభము వారి ఎదుటి నుండి పోయి వారి వెనుక నిలిచెను అది ఐగుప్తీయుల సేనకు ఇస్రాయేలీల సేనకు నడుమ ప్రవేశించెను అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి అది వీరికి వెలిగించెను గనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇస్రాయేలీలను సమీపించలేదు మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా ఎహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను నీళ్లు విభజింపబడగా ఇస్రయేలీయులు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి ఐగుప్తీయులను ఐగుప్తియులను గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యమును చేరిరి అయితే వేకువ జామున యోవా ఆ అగ్ని మేఘమ మేఘమయమైన స్తంభం నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి అప్పుడు ఐగుప్తీయులు ఈ శ్రేయనీయుల ఎదుటి నుండి పారిపోదుము రండి యహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుని అంతలో ఎహోవా మోసేతో ఐగుప్తియుల మీదకిని వారి రథముల మీదికి వారి రౌతుల మీదకిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను మోసే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తియులు అది చూచి వెనుకకు పారిపోయిరి అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అయితే ఇస్రాయేలీయులు ఆరిన నేలను సముద్రం మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను నుండెను ఆ దినమున యోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇస్రయలీలను రక్షించెను ఇస్రయేలీయులు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి యహోవా ఐగుప్తీయులు చేసిన గొప్ప కార్యములను కార్యమును ఇస్రయేలీలు చూచిరి కనుక ఆ ప్రజలు యహోవాకు భయపడి యహోవాయందును ఆయన సేవకుడైన మౌసయందును నమ్మకముంచిరి ఆమెన్ ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి గాక ఆమెన్